Welcome to TG24TV. నేను సుమలత. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ పెట్టుబడిదారుల లాభాల కోసం కార్మిక వర్గాన్ని బలిచేసే నూతన 4 లేబర్ కోడ్స్ ను తీసుకురావడం పూర్తిగా దౌర్జన్యం. ఇవి కార్మికుల హక్కులను కాలరాసే చట్టాలు. ఈ కోడ్స్ ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జూలై 9, 2025న దేశవ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని CITU Medchal Malkajgiri జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఈ సమ్మెను తెలంగాణ రాష్ట్రంలోని కార్మిక ఉద్యోగ వర్గం INTUC, CAITU, HMS, CITU, TUCI, IFTU, BRTU, TSPUC, AIUTU, C లాంటి కార్మిక సంఘాల ఫెడరేషన్లు, అసోసియేషన్లు సంఘీభావంతో చేపడుతున్నారు. ఈ ఉద్యమానికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు బాసటగా నిలవాలని సిఐటియు జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్, ఐఎన్టీయు నాయకులు ఏ యాదయ్య, బీఆర్టీయు జిల్లా నాయకులు Prabhakar, CITU district president Ashok, IFTU జిల్లా నాయకులు లక్ష్మయ్య, AITUC జిల్లా కార్యదర్శి శ్రీనివాసరావు, టీయూసీఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రవీణ్, ఏఐపియుసి రాష్ట్ర నాయకులు శంకర్రావు, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ రేవతి కళ్యాణి పాల్గొని మాట్లాడుతూ కార్మిక హక్కులు పోషించే ఉద్యమం ఇది, ప్రజలు, ఉద్యోగులు అందరూ దీనికి మద్దతు తెలపాలి అని పిలుపునిచ్చారు.
అందరికీ విప్లవ అభినందనలు. శ్రామిక మహిళలుగా, స్కీమ్ వర్కర్లుగా అనేక మంది మహిళలు స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం కాదు కదా, గౌరవ వేతనం పేరుతోటి గవర్నమెంట్ స్కీమ్ వర్కర్లని పని విషయంలో వేధింపులకు గురి చేస్తూ, అట్లాగే ఎటువంటి భద్రత కల్పించకుండా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్కీమ్ వర్కర్లతో పనిచేయించుకుంటున్నారు. అనేక మంది శ్రామిక మహిళలు పని ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎలాంటి భద్రత ఈ రోజున మహిళలకు కల్పించే పరిస్థితి గవర్నమెంట్ నుంచి లేదు. కనీస వేతనం అమలు చేయకుండా గౌరవ వేతనంతోనే అనేక మంది రిటైర్మెంట్ స్థాయికి వచ్చేసారు. స్కీములు మొదలుపెట్టి ఇప్పటికే 25-30 సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు వాళ్ళకి గౌరవ వేతనము, పనికి పారితోషికము ఇలాంటి పేర్లతోనే వేతనాలు వస్తున్నాయి. కానీ కనీస వేతనాలు అమలయ్యే పరిస్థితి లేవు. కాబట్టి మహిళల హక్కులతో పాటు స్కీమ్ వర్కర్లకు కూడా హక్కులు కల్పించాలని కోరుకుంటూ ఈ జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో రాష్ట్ర వ్యాప్త రంగాలన్నీ పాల్గొంటాయని ఈ కార్యక్రమంగా మేము విన్నవించుకుంటున్నాం.
యాక్ట్ ఉండేది, దానికి పారిశ్రామిక సంబంధాల కోడ్ అని చెప్పి అది తీసుకొచ్చాడు. ఆ డిస్ప్యూట్కి సంబంధాలకు డిఫరెన్స్ ఉంది. సంబంధాల కోడ్లో యూనియన్లు ఏర్పాటు చేసుకుంటున్నా కానీ, లేకపోతే ఈ కోడ్లో వచ్చిన యూనియన్లు ఏర్పాటు చేసుకున్న దాంట్లో సంబంధించి కానీ, పరిశ్రమలకు సంబంధించింది ఇంతకుముందు 100 మంది లోపు ఉంటే 100 మంది పైన ఉంటే ఏదైనా మూసేయాలన్నా లే ఆఫ్ ఇవ్వాలన్నా లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. కానీ ఇప్పుడు 300 దాటితే లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఇది ప్రమాదం అయింది. ఇప్పుడు మన పారిశ్రామిక ప్రాంతంలో 300 కన్నా పైన ఉన్న పరిశ్రమలు చాలా తక్కువ. దీంట్లో కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన దాంట్లో 50 మంది కన్నా లోపు ఉంటే లేబర్ డిపార్ట్మెంట్ లైసెన్స్ తీసుకోవద్దు. 50 మంది కాంట్రాక్టులు పెట్టుకుని పని చేయించుకుని వాడి జీతాలు ఎగ్గొట్టి PF ESI కట్టకపోతే వాడి మీద మనం ఎటువంటి చర్య తీసుకున్నా లేదు, లైసెన్స్ లేకుండా పని చేసుకుంటా వెళ్ళిపోతాడు. ఇది ఒకటి ఉంది. అదే సేఫ్టీకి సంబంధించిన కోడ్ తీసుకొచ్చాడు. ఆ కోడ్లో వచ్చింది ఏంటంటే, ఇంతకుముందు ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్ట్ చేసేవాడు, ఇప్పుడు ఇన్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నీ మీద సిఐటి వాళ్ళు కానీ AITUC వాళ్ళు కానీ లేకపోతే ఇంకో ట్రేడ్ యూనియన్ కానీ నీ మీద కంప్లైంట్ ఇచ్చింది, నీ మీద వివరణ ఇమ్మంటే వాడు ఆన్లైన్లోనే నా దాంట్లో అంతా సేఫ్టీ ఉంది, అన్నీ అమలు చేస్తానని చెప్పి కనుక డిక్లరేషన్ ఇస్తే క్లోజ్ అయిపోతే వాడు ఇన్స్పెక్షన్ రాడు. కాబట్టి ఇన్స్పెక్షన్ లేని పద్ధతిలోనే ఈ రోజున ఉండాలని ఒక కోడ్ ఒకటి, అది భద్రతా కోడ్ సంబంధించి తీసుకొచ్చాడు. రెండోది వేతనాలకు సంబంధించిన కోడ్లు సంబంధించిన దాంట్లో ఏంటంటే కనీస వేతనాలకు సంబంధించిన నిర్ణయాన్ని ప్రభుత్వానికి ఇంతకుముందు ఇక్కడ కనీస వేతన సలహా మండలి ఉంది. ఇప్పుడు కనీస వేతన సలహా మండలికి ఉండదు. ఉండకుండా ప్రభుత్వమే నిర్ణయం చేస్తే ఇది కనీస వేతనం సరిపోతుంది. ఇప్పుడు సలహా మండలిలో యూనియన్లు, యాజమాన్యం, ప్రభుత్వం ముగ్గురు ప్రతినిధులతో ఒక సలహా మండలి ఉంటుంది. సలహా మండలి సిఫార్సు చేస్తే దాన్ని ప్రభుత్వం గెజెట్ చేయాలి. ఇప్పుడు సలహా మండలి ఉండదు, ఏముండదు, వాళ్ళ ఇష్టారాజ్యంగా కనీస వేతనాల్ని.
మనందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం గతంలో తరతరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులను, కార్మిక చట్టాలను మొత్తం కాలరాసి తీసేసి కొత్తగా 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చినటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. దానికోసమని గత 4-5 సంవత్సరాల నుంచి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు కలిసి పెద్ద ఎత్తున బిఎంఎస్ మినహా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు చలో ఢిల్లీతో సహా అన్ని రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహించి వెంటనే నువ్వు వాపసు తీసుకోవాలని లేబర్ కోడ్ అనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు అన్ని కేంద్ర కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులకు ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా మనం ఈరోజు సమస్య ఏంటంటే రేపు జరగబోయే సమ్మె trade unions, all trade unions, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రంగాల సంస్థలు అన్నీ కూడా కలిసి మరి ఉద్యోగ సంఘాలతో కలిసి ఐక్య పోరాటాలతోటి మరి గతంలో మనం మే 20వ తారీఖున నిర్ణయించినటువంటి సమ్మె కార్యక్రమాన్ని మరి దేశ పరిస్థితులకు దృష్టిలో పెట్టుకునేసి ఆ రోజున పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిని దృష్టిలో పెట్టుకొని, మరి ఇండియా పాకిస్తాన్ వైమానిక దాడులను దృష్టిలో పెట్టుకుని కార్మిక వర్గంగా మన బాధ్యతగా ఆ యొక్క కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. అదే కార్యక్రమాన్ని జూలై 9వ తారీఖున మరి నిర్వహించాలనేసి కేంద్ర రంగ ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడాను పిలుపులో భాగంగా మీ అందరి సహకారం ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయడంలో మీ అందరి సహకారం కావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా గతంలో మనము అప్పటికి పుట్టి ఉండము, మరి మేడే మనం ఇప్పటికీ కూడాను మేడేని మనం కార్మిక దినంగా జరుపుకుంటున్నాం, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఆ మేడే ఏ సమస్య మీద పోరాటం చేశాము? 8 గంటల పనిదినం కావాలనేసి ఆ రోజున కార్మికులు మరి బలిదానం చేసేసి ఆ రోజున చేసిన సమ్మె.
జూలై 9వ తారీఖు జరిగే సమ్మె ప్రాధాన్యత ఏంటని తెలియజేయడం కోసం సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. మే 20 తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్, బీఆర్టీయు ఇలాంటి స్థానిక యూనియన్లు కూడా కలుపుకుని 20 తారీఖు మే 20 తారీఖు సమ్మె చేయాలని నిర్ణయం జరిగింది. దురదృష్టవశాత్తు పహల్గాంలో జరిగిన ఘటన, 26 మంది చనిపోవడం, దేశవ్యాప్తంగా ఒక ఉద్రిక్త వాతావరణ సందర్భంలో దేశభక్తి చాటడం కోసం పహల్గాంలో చనిపోయిన అమాయక ప్రజలకు సంతాపంగా ఆ రోజు సమ్మె చేయకుండా జూలై 9వ తారీఖు సమ్మె వాయిదా వేయడం జరిగింది. సమ్మె ప్రాధాన్యత ఏంటంటే, ఈరోజు కార్మిక వర్గం సాధించుకున్న హక్కులను మొత్తాన్ని 29 చట్టాలను రద్దు చేసి బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ మీద ఒక తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఇది కార్మిక వర్గానికి ఈజీగా ఉండటం కోసం, చట్టాలు అర్థమవటం కోసం తీసుకొచ్చామని చెప్పి ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది. కానీ బీజేపీ ప్రభుత్వం ఈజీ డూయింగ్ బిజినెస్ పేరు మీద యూనియన్ లేకుండా చేయడం కోసం, కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా చేయడం కోసం తీసుకొచ్చిన దుర్మార్గమైన చట్టాలు. ఈ చట్టాన్ని అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ అన్ని కార్మిక సంఘాలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ప్రజల యొక్క సంపదతో పోగు చేసుకుని నిర్మించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలను ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారు, ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి బస్సులు అమ్మేస్తాం, మూసేస్తాం, లేకపోతే కార్మికులను పంపించేస్తామని చెప్తారు తప్ప దాన్ని రివైవ్ చేస్తాం, దానికి మైనింగ్ ఇస్తామని చెప్పి మాట చెప్పట్లా. కాకుండా వేరే వాడికి అక్కడ అనకాపల్లిలో ప్రైవేట్ వాడికి స్టీల్ ప్లాంట్ పర్మిషన్ ఇచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముంచేసి ప్రైవేట్ వాడి స్టీల్ ప్లాంట్ని డెవలప్ చేయడం కోసం ప్రయత్నం, అంటే పబ్లిక్ సెక్టార్ని మొత్తాన్ని మూసేసి అమ్మేయడం కోసం ప్రయత్నిస్తారు. నిన్నగాక మొన్న మోడీ చెప్పాడు, పబ్లిక్ సెక్టార్లో ఉన్న బ్యాంకుల యొక్క షేర్స్ మొత్తాన్ని అమ్మేస్తామని చెప్తున్నాడు.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె.
1991 నుంచి ఈ భారతదేశంలో నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలకు వ్యతిరేకంగా 21 సమ్మెను పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ ఈ మూడు విధానాల ఫలితంగా ఈ దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు యజమాన్యాలకు వ్యతిరేకంగా ఉన్నాయని, యజమానుల లాభాలకి అడ్డంకిగా ఉన్నాయని ఈ చట్టాలని సవరణ చేస్తూ 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మిక వర్గాన్ని యజమాన్యాలకు బానిసలుగా చేస్తున్నటువంటి నేపథ్యం. నరేంద్ర మోడీ గత పాలకులకు భిన్నంగా చట్టాలను కుదించడమే కాదు, ప్రభుత్వ రంగ సంస్థల అన్నింటినీ కూడా ప్రైవేటులకు అప్పనంగా అప్పచెప్పడమే కాదు, భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్పచెప్పడమే కాదు, వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని అర్బన్ నక్సలైట్లని, మావోయిస్టులని వాళ్ళని పట్టుకొని పిట్టల్లాగా కాల్ చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ కాల్చివేతలు ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదైతే ప్రపంచీకరణ ఉందో, ఏదైతే వ్యాపారీకరణ ఉందో, అందులో భాగంగా ఒకనాడు వ్యాపారం చేసుకోవడానికి, విస్తరణ చేసుకోవడానికి దేశాలు ఓపెన్గా ఉన్నాయి. కానీ నేడు దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఆ సంపదను మాకు ఇవ్వాలని దౌర్జన్యం చేస్తూ దేశాల మీద దాడులు చేస్తూ దేశాలని ఆక్రమించుకోవడానికి జరుగుతున్నటువంటి దాడులే ఇలా ప్రపంచంలో నడుస్తూ ఉన్నాయి.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV.